నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 60వ భాగం. ఇవెలా వచ్చాయి నీకు? భయంగా అడిగింది చప్పున వాటిని కవర్లో పెడుతూ కావేరి. మ్యాజిక్ అన్నాడు సాగర్ నవ్వుతూ. సాగర్ అందమైన నవ్వు వెనకాల ఎంత దుర్మార్గం ఉందో అతని కళ్ళలో స్పష్టంగా తెలుస్తోంది. పోలీస్ రిపోర్ట్ ఇస్తాను నిస్సహాయంగా అంది కావేరి. ఆమెకి దుఃఖంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తను కిరీటి చాలా ఇంటిమేట్గా ఉన్న ఫొటోస్ అవి. అవి దొంగ ఫోటోలు, ఫేక్ ఫొటోస్ అని తెలుస్తూనే ఉన్నాయి. అవి కోర్టులో ప్రూవ్ చేయగలదు, కానీ బయట సమాజంలో ఎలా ప్రూవ్ చేసుకోగలదు? ఇవ్వు, వాళ్ళు విషయం తెలుసుకునే లోపుగా ఈ ఫొటోస్ పోస్టర్స్గా ప్రింట్ అవుతాయని బాస్ మెసేజ్. రేపు ఉదయంలోగా నీ డెసిషన్ చెప్పాలి బెదిరింపుగా అన్నాడు సాగర్. లేకపోతే? ఆ ప్రశ్న వచ్చినది కావేరి నుంచి కాదు, సాగర్ వెనకాల నుంచి. ఆ కంఠస్వరం వినగానే నాదస్వరం విన్న పాములా సాగర్ భుజం మీదుగా తొంగి చూసింది కావేరి. సాగర్ ఉలిక్కిపడి చివ్వున వెనక్కి తిరిగాడు. అక్కడ టూత్పిక్ని పెదవి అంచున పళ్లతో నొక్కిపట్టి ఉంచి వరండా రైలింగ్కి ఆనుకుని నిలబడి ఉన్నాడు అర్ణవ్. రోగిష్గా నవ్వుతూ నిర్లక్ష్యంగా చూస్తూ ఒక చేత్తో జుట్టుని వెనక్కి తోసుకుంటూ కావేరి వైపే పరీక్షగా చూస్తూ ఉన్నాడు అర్ణవ్. అంతవరకు భయంతో వణికిపోతున్న ఆమె ఒక్కసారిగా రిలాక్స్ అయింది అతన్ని అక్కడ చూడగానే. అది అతను గ్రహించి మనసులోనే నవ్వుకున్నాడు. లేకపోతే ఏంటి? తాపీగా అడిగాడు ఏమాత్రం కదలకుండా అర్ణవ్ సాగర్ని. నువ్వెవడివి, కొత్త కేసా? ఎగాదిగా చూస్తూ అడిగాడు సాగర్. కోపంతో కావేరి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అర్ణవ్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. అదే నవ్వు, అదే నిర్లక్ష్యం. కొత్త పత ఏం లేవ్, వన్ అండ్ ఓన్లీ లవర్ కన్ను కొట్టి చెప్పాడు అర్ణవ్. పాపం ఈ పిల్ల గురించి తెలియక వెనకపడుతున్నావు అనుకుంటా. హీరోయిన్లు పాటల్లో బట్టలు మార్చినట్టు ఈమె లవర్స్ని మారుస్తుంది వెక్కిలిగా అంటున్న సాగర్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది కావేరికి. కానీ అర్ణవ్కి మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం గమనించి మరింత ఉక్రోషపడిపోయింది కావేరి. చిన్నగా గొంతు సవరించుకుని స్ట్రైట్గా నిలబడ్డాడు అర్ణవ్. ఏది ఒకసారి నోరు తెరు. అర్ణవ్ కొద్దిగా కిందకి వంగి సాగర్ నోరు వైపు తన చూపుడు వేలు పాయింట్అవుట్ చేసి డిమాండ్ చేశాడు.
సీరియస్ డిస్కషన్లో అర్ణవ్ అలాంటి సంబంధం లేని ప్రశ్న వేసేసరికి కన్ఫ్యూజ్ అయ్యాడు సాగర్. అర్ణవ్ అతని నోరు వైపు చూస్తూ ఓపెన్ చేయమన్నట్టుగా అసహనంగా కనుబొమ్మలు ఎగరేసేసరికి తనకి తెలియకుండానే నోరు తెరిచాడు సాగర్. డెంటల్ మిరకల్, నీ పళ్ళన్నీ వాటి ప్లేస్లో అవి బాగానే ఉన్నాయే. నడుం మీద తన ఎడమ చేతిని వేసుకుని కుడి చేత్తో తన గెడ్డం నిమురుకుంటూ కామెంట్ చేశాడు పెదాలు విరుస్తూ అర్ణవ్. నీకేమైనా పిచ్చా? అసలు నువ్వు మాట్లాడడానికి ఏమైనా అర్థం ఉందా? ఏం మాట్లాడుతున్నావు? ఇరిటేట్ అవుతూ కొంచెం గట్టిగా అరిచాడు సాగర్. చాలా ఉంది బాస్, నువ్విప్పుడు వాగిన వాగుడికి ఏ అమ్మాయి బాయ్ ఫ్రెండో లవరో ఈ పాటికి నీ పళ్ళన్నీ రాలగొట్టుండాలి కదా లెక్క ప్రకారం. కానీ అలా జరగలేదంటే మరి మిరకల్ కాక మరేంటి బాస్? ఈసారి రెండు చేతులు తన ప్యాంటు జేబుల్లో పెట్టుకుంటూ అడిగాడు అర్ణవ్. కావేరి మొహంలో కెమెరా ఫ్లాష్ లాగా చమక్కుమంది చిరునవ్వు. సాగర్ మొహం రక్తపు చుక్క లేనట్టుగా పాలిపోయింది. పోనీలే, నా అదృష్టం పండింది నాన్న. ఏంటో ఈ వైజాగ్ సిటీలోకి ఎంటర్ అవ్వగానే ఒకటే బోణీలు, మన చెయ్యి పడవలసిందే. కావేరి వైపు చూసి కన్ను కొడుతూ అన్నాడు అర్ణవ్. సిగ్గుతో మొహం ఎర్రబడింది కావేరికి. అదే సమయంలో ఆవేశంతో ఎర్రబడింది సాగర్ మొహం. నీ మాటలు నీకు అర్థమవుతున్నాయా అసలు? కోపంగా అరిచాడు సాగర్. కానీ అతని మాట పూర్తయ్యేలోపుగా అర్ణవ్ చెయ్యి సాగర్ చెంపని విసురుగా తాకింది. అది అస్సలు ఊహించని సాగర్ పూర్తిగా షాక్లోకి వెళ్ళిపోవడమే కాదు, మండుతున్న చెంపని రుద్దుకోవాలన్న విషయం కూడా మర్చిపోయినట్టుగా అలాగే నిలబడ్డాడు. కావేరి నోరు తెరిచేసింది. కావేరి కన్ను మూసి తెరిచేలోగా అర్ణవ్ చెయ్యి మరొకసారి సాగర్ చెంపని మరింత విసురుగా తాకింది. అబ్బా! చిన్నగా మూలుగు బయటికి వచ్చింది సాగర్ నోటి వెంట. అప్రయత్నంగా అతని అరచెయ్యి చెంపని బలంగా రుద్దుకుంది. Thank God, ట్రాన్స్లో నుంచి బయటకు వచ్చావు. ఒక్క చెంప దెబ్బకే కైలాసానికి టికెట్ తీసుకున్నావేమో అనుకుని టెన్షన్ పడ్డా అంటూ తన రెండు చేతులు గట్టిగా రుద్దుకున్నాడు అర్ణవ్. ఇప్పుడు ఎందుకు కొట్టావు? కోపం ఏడుపు మిక్స్ అయిన కంఠంతో కీచుగా అరిచాడు సాగర్. షాక్లో నుంచి నిన్ను బయటికి తెప్పిద్దామని అరచేతుల మీద ఊదుకుంటూ సీరియస్గా సమాధానమిచ్చాడు అర్ణవ్. మరి మొదటిసారి ఎందుకు కొట్టావు? మరింత ఆవేశంగా అడిగాడు సాగర్. షాక్ తెప్పించడానికి భుజాలు ష్రగ్ చేస్తూ సమాధానమిచ్చాడు అర్ణవ్. కావేరి వస్తున్న నవ్వుని ఆపుకోలేక నానా అవస్థ పడుతోంది.
నువ్వెక్కడ దొరికావురా బాబు నాకు? తల కొట్టుకున్నాడు సాగర్. నేను దొరకడమేంటి, నువ్వే నా దారి కడ్డొచ్చావు. సీరియస్గా అతని మీదకి వెళ్తూ దబాయించాడు అర్నవ్. సాగర్ భయంతో ఒక అడుగు వెనక్కి వెయ్యబోయాడు. Don't touch my lover. Sagar shirt కాలర్ని పట్టుకుని ముందుకు లాగుతూ కామ్గా వార్న్ చేశాడు, మొహంలో మొహం పెట్టి క్రూరంగా చూస్తూ అర్నవ్. అతని కళ్ళలో తీక్షణతకి రక్తం ఆవిరైపోయిన సెన్సేషన్ కలిగింది సాగర్కి. ఓకే ఓకే, అర్నవ్ని శాంతింపజేసే ప్రయత్నంలో అన్నాడు సాగర్. గుడ్ అని అతని కాలర్ వదిలి వెనక్కి ఒక అడుగు వేశాడు అర్నవ్. ఇప్పుడు చెప్పు, రేపు ఉదయం ఎక్కడికి రావాలి? తన చేతిని కావేరి వైపు చాపుతూ అడిగాడు అర్నవ్. అప్రయత్నంగానే తన చేతిలో కవర్ని అతని చేతిలో పెట్టింది కావేరి. అతను మెల్లగా కవర్ ఓపెన్ చేసి ఒక ఫోటో చూశాడు. సాగర్ ఊహించినట్టుగా అర్నవ్ మొహం ఆవేశంతో ఎర్రగా అయిపోలేదు. అసలు కనురెప్ప కూడా వేయలేదు అతను. చాలా క్లోజ్గా చూశాడు ఫోటోని. Nude photos Kaveri మీద ఎవరిది? సాలోచనగా చూస్తూ అడిగాడు అర్నవ్. కిరీటి, దాని కాబోయే బావగారు, కక్షగా అన్నాడు సాగర్. ఇక అంతవరకు వచ్చాక కావేరి జీవితం నాశనం చేయడానికి నిర్ణయించుకున్నాడు సాగర్. ఎంతటి వాడైనా ఎలాంటి వాడైనా తన ప్రియురాలిని పరాయి మగాడితో నగ్నంగా చూస్తే మనసు విరిగి తెగతెంపులు చేసుకోవాల్సిందేనని సాగర్కి తెలుసు. విజయ గర్వంతో వెనక్కి తిరిగి కావేరి వైపు చూశాడు. ఇక వీడు నిన్ను వదిలిపోయినట్టే అన్నట్టుగా. బాధతోనూ సిగ్గుతోనూ కళ్ళు మూసుకుంది కావేరి. నువ్వేం చేస్తూ ఉంటావురా? సీరియస్గా ఫోటో వంక చూస్తూ అడిగాడు అర్నవ్. నేను డైరెక్టర్ని, గర్వంగా చెప్పాడు సాగర్. అంటే ఇలాంటి సినిమాలు డైరెక్ట్ చేస్తావా? ఫోటో కిందకి దించి సాగర్ మొహంలోకి సూటిగా చూస్తూ అడిగాడు అర్నవ్. సాగర్ మాట్లాడలేదు. అర్థమైంది, డబ్బుల కోసం ఇంత నీచానికి దిగుతున్నారన్నమాట. అందమైన ఆడపిల్లల్ని ఇలా బ్లాక్మెయిల్ చేస్తారు. కానీ కావేరి విషయంలో చాలా తప్పులు చేసేస్తారా? ఫోటోని జాగ్రత్తగా కవర్లో పెట్టి అన్నాడు అర్నవ్. అప్పటికి కూడా సాగర్ ఏమీ మాట్లాడలేదు. మొదటి తప్పు చెప్పనా? అడిగాడు రైలింగ్ మీద కూర్చుంటూ అర్నవ్. సాగర్ అతని వైపు వింతగా చూశాడు. అలాంటి ఫోటోని చూశాక కూడా అంత కామ్గా మాట్లాడగలుగుతున్నాడంటే సాగర్కి అర్నవ్ ఎలాంటివాడో అస్సలు అర్థం కాలేదు. ఈ ఫోటోని ఎవడ్రా మాఫ్ చేసిన బఠానీ బ్రెయిన్ కుంక? అడిగాడు తీరికగా అర్నవ్. ఏ, ఎందుకు? కోపం మర్చిపోయి వెర్రిమొహం వేసి అడిగాడు సాగర్.
నా లవర్ మొహాన్ని ఏ బాడీకి పడితే ఆ బాడీకి తగిలించేయడమేనట్రా, రైలు ఇంజన్కి బోగిని తగిలించినట్టు? కొద్దిగా కోపంగా అడిగాడు అర్ణవ్. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, సాగర్ తడబాటుని కప్పిపుచ్చుకుంటూ అన్నాడు. ఒరేయ్ పిచ్చ నా కొడుకా, చెప్పేది పూర్తిగా వినరా నీ. తిట్ల వర్షంతో తడిసి ముద్దయిపోయాడు సాగర్. ఏడుపొక్కటే తక్కువ అతనికి. నా లవర్ బాడీ షేప్ ఏంటి, మీరు తగిలించిన బాడీ షేప్ ఏంట్రా దొంగన. మళ్ళీ తిట్లు లంకించుకున్నాడు అర్ణవ్. చెవులు గట్టిగా మూసుకోవాలన్న కోరిక కలిగింది సాగర్కి. అలా చేస్తే చెవులు గట్టిగా పిండేస్తాడేమోనన్న భయంతో కట్రాట్లా నిలబడ్డాడు. ఎవడ్రా నమ్ముతాడు ఈ ఫొటోస్ నిజమంటే? నువ్వో నీ బాసో ఫోటో స్టూడియో మాత్రం పెట్టమాకండ్రోయ్, 2 రోజుల్లో అడుక్కు తింటారు ఇలాంటి చెత్త మిక్సింగ్తో, కోపంగా అన్నాడు అర్ణవ్. మీరు చేసే పనులు చూస్తుంటే అసలు కెమెరా పట్టుకునే అర్హత లేని వాళ్ళలా కనిపిస్తున్నారు. అవును, ఏం పని చేస్తారా మీరు? రైలింగ్ మీద నుంచి కిందకి దూకుతూ అడిగాడు అర్ణవ్. సాగర్ మాట్లాడలేదు. తను వచ్చిన పని అయిపోయింది, ఇక అక్కడి నుంచి జారుకోవాలి అని డిసైడ్ చేసుకుని పారిపోవడానికి దారి వెతకడం మొదలుపెట్టాడు. నువ్వేనా ఈ ఫొటోస్ని మాఫ్ చేసింది? నువ్వు చేసిన రెండో తప్పు చెప్పనా? కావేరి నా లవరని తెలుసుకోకపోవడం అంటూ పిడికిలి బిగించి ఊహించని వేగంతో అతని పొట్టలో పవర్ఫుల్ పంచ్ ఇచ్చాడు అర్ణవ్. చచ్చాన్ రోయ్ అంటూ పొట్ట పట్టుకుని కూలబడిపోయాడు సాగర్. కానీ అతను కింద పడడానికి అవకాశం ఇవ్వలేదు అర్ణవ్. అతని కాలర్ పట్టుకుని విసురుగా లేపి తన మోకాలిని పైకి లేపి అతని డొక్కలో పొడిచాడు. విలవిలలాడిపోయాడు సాగర్. అలా ఒక 5 నిమిషాల సేపు కుమ్మిన చోట కుమ్మకుండా కుమ్మేశాడు సాగర్ని. నన్ను వదిలే ప్లీజ్ దండం పెట్టేశాడు సాగర్. నిన్ను వదిలేస్తున్నా, నీ బాస్ గాడిదకి చెప్పు, సరిగ్గా 2 రోజుల్లో వాడి ఫొటోస్ ఇంటర్నెట్లోనూ సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతాయని వార్న్ చేసి విసురుగా వాడిని గేట్ వైపు తోశాడు అర్ణవ్. ఇంకోసారి ఇలాంటి చీప్ ఫొటోస్ మా దగ్గరికి తీసుకొచ్చావంటే స్టూడియో పెట్టుకోవడానికి కూడా లేకుండా కాళ్ళు చేతులు విరిచేస్తా, జాగ్రత్త, చెప్పు నీ బాస్కి, గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు అర్ణవ్. బ్రతుకు జీవుడా అనుకుంటూ బయటికి పరుగు తీశాడు సాగర్. అర్ణవ్ కావేరి వైపు తిరిగాడు సీరియస్గా. అతని కళ్ళలో కోపం చూడగానే పై ప్రాణాలు పైనే పోయాయి కావేరికి. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలండి.